Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభునామములో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రండి, దేవుని ఆరాధించు గీతాన్ని ఒకటి పాడుకుందాం. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట నలభై ఎనిమిదవ కీర్తన పదమూడవ వచనం. ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశముల పైగా నున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ కీర్తనకారుడు గొప్ప ఉపదేశాన్ని సర్వ సృష్టికి తెలియజేస్తూ వచ్చాడు. భాష తెలిసిన మనకు కాకుండా భాష రాని సృష్టి అంతటికీ ఆయన దేవుని స్తుతించాలని తెలియజేస్తూ వచ్చాడు. చాలా విచిత్రంగా ఉంటుంది కీర్తన. కీర్తన మొట్టమొదట మొదలుపెట్టేటప్పుడే యెహోవాను స్తుతించుడి అంటాడు. యెహోవాను స్తుతించుడి, దేవుని స్తుతించుడని ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఒక గొప్ప స్వరం చెప్పుట అక్కడ ఉన్నవారంతా విన్నారు. వారందరూ దేవుని సన్నిధిలో వారికి ఉన్న సమస్తాన్ని ఆయన కాళ్ళ మీద పెట్టి, కిరీటాలు సమస్తాన్ని పెట్టి ఆయన్ని ఆరాధించారు, సాగిలపడి మొక్కారు. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఈ కీర్తనలో ఏడు అంశాలు దాగి ఉన్నాయి. ఒకటి, ఆయన దూతలు ఆయన్ని స్తుతించాలని. రెండు, సూర్యచంద్రులు కాంతిగల నక్షత్రాలు స్తుతించాలని. మూడు, భూమిపై వాతావరణం అంతా కూడా దేవుని స్తుతించాలని. నాలుగు, భూమి మీదనున్న సమస్త జీవరాశులన్నీ స్తుతించాలని. ఐదు, సముద్రంలోనున్నటువంటి సమస్తమైనటువంటి జలచరాలు స్తుతించాలని.
ఆరు, ఈ భూమిని పరిపాలించే పరిపాలకులైన రాజులు, ప్రధానులు స్తుతించాలని. ఏడవదిగా భూమి మీద ఉన్నటువంటి శ్రేష్టమైన ఇష్టమైన మనుషులు, వారిని ఏ విధంగా విభజించి చెప్పాడంటే యవనులు, కన్యకలు, వృద్ధులు, బాలురు అని సంబోధిస్తూ మీరందరూ ఆయన్ను స్తుతించాలి అని తెలియజేస్తూ హితోప హితోపదేశం చేస్తూ చెప్పాడు. అక్కడ అంటాడు పదమూడవ వచనంలో, అందరూ యెహోవా నామమును స్తుతించుదురు గాక అంటాడు. ఆయన నామము మహోన్నతమైనది అంటాడు. ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది అంటాడు. గనక అలాంటి గొప్ప దేవుడు, సర్వాన్ని సృష్టించిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి నీ దగ్గరికే వచ్చాడు. ఈ సర్వ సృష్టి నీ కొరకే ఇచ్చాడు. ఆయన సృష్టిలో ఒక చిన్న అంశాన్ని దేన్ని తీసుకున్నా అది నీకు అవసరమైనటువంటి అంశముగానే దేవుడు సృష్టించాడు. ఈ భూమిని తీసుకుంటే భూమిలో సర్వం నీ కొరకే. నీరు, ఖనిజాలు, చెట్లు, మరి జలచరాలు, జంతువులు, ఈ యొక్క గాలి, ఆక్సిజన్, ఇవన్నీ కూడా నీ జీవన గమనానికి, జీవన నడవడానికి దేవుడు ఏర్పాటు చేశాడు కదా. ఎంత గొప్ప సంగతి. ఆకాశం విషయం చూసుకుంటే సూర్యుడు సృష్టి అంతటికి ఎంత ప్రధానమైన వాడు. గ్రహాలను చూసుకుంటే సూర్యుని కేంద్రంగా ఉంచి ఆయన చుట్టూ, సూర్యుని చుట్టూ అవన్నీ తిరుగుతూ ఉన్నాయి. ఈ గమనంలో, ఈ యొక్క వలయంలో తిరిగే నక్షత్రాలన్నీ కూడా, గ్రహాలన్నీ కూడా మానవునికి అవసరమైనటువంటివే. కనుక ఇంత గొప్ప జ్ఞానం కలిగిన ఆ మహామహుడు, ఆ మహోన్నతుడు కేవలం నీ కొరకే ఇంత సృష్టి చేశాడు. తెలుసుకుంటే నీకెంత సంతోషం కదా. ఆ గొప్ప దేవుని నువ్వు అర్థం చేసుకుంటే నువ్వు ఎంతగా ఆరాధించాలి. ఈ ఆరు అంశాలు కాకుండా ఏడో అంశముగా నువ్వే దేవుని ఆరాధించాలి. సృష్టి అంతా ఆరాధిస్తుంది. మరి నీవు నేను దేవుని ఆరాధిస్తున్నామా? దేవుని ఆరాధించడానికి, దేవునికి కృతజ్ఞతలు చెల్లించడానికి నీ దగ్గర తావు ఉందా? నీ హృదయంలో స్థలం ఉందా? దేవుని నిత్యం నువ్వు స్తుతిస్తున్నావా? ప్రియమైన దేవుని ప్రజలారా, ఇంత గొప్ప సహాయం చేసిన దేవునికి మనము స్తుతులు చెల్లించాలండి. అందుకే మొట్టమొదటి వచనంలో యెహోవాను స్తుతించుడని ఆయన సంబోధిస్తూ తెలియజేసినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ కీర్తన ఆశాంతం మనం ఒకసారి చదువుకుంటే మన హృదయం నిండిపోతుంది, తృప్తిగా ఉంటుంది. ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని చేతపట్టుకొని దేవుని ఆరాధన చేద్దాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఇచ్చిన సర్వాన్ని బట్టి వందనాలు. నీవు మా కొరకు సృష్టించిన సృష్టి అంతటిని బట్టి వందనాలు. నీవు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తే మాకు అన్ని అవసరాలు తీర్చేటువంటి భూమండలాన్ని ఇచ్చినావు. ఈ భూమి మీద సమస్తం మా కొరకే సృష్టించినావు. ప్రభువా, నువ్వు ఎంత గొప్ప దేవుడు. అంత మాత్రమే కాదు, మాకు ఆత్మరక్షణ కొరకు నీవు ఈ లోకానికి వచ్చి ప్రభువా, నీవు మా మమ్మల్ని రక్షించడానికి నీవు బలియాగమైనావు. పరలోకంలో నీ చెంతనే కూర్చోబెట్టుకోవడానికి ప్రభువా మార్గాన్ని నువ్వు తెరిచినావు. అందును బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నువ్వు ఇచ్చిన సమస్తాన్ని బట్టి వందనాలు, నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొద్ది స్తుతి ఆరాధన యేసయ్య నామమున సమర్పిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.